ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ అలానే gem consultant doctor RMP Shetty గారు. నమస్తే అండి. సార్, ప్రస్తుతం దేశంలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. అయితే మనం బయట నుంచి వింటున్న వార్తలు ఎన్డీఏ కూటమి ఎప్పుడైనా చీలిపోయే ప్రమాదం ఉంది. సో అటువంటి పరిస్థితే కనుక తలెత్తితే ప్రధానమంత్రిగా మోడీ గారు తప్పుకోవాల్సిన అవసరం కూడా ఉండే పరిస్థితులు ఉన్నాయంటూ వార్తలు వస్తున్నా ఈ నేపథ్యంలో జాతకం ప్రకారం కావచ్చు, జ్యోతిష్యం ప్రకారం కావచ్చు, ఎలా ఉందంటారు మోదీ గారికి?
మోడీ గారి జాతకంలో ఒక చిన్న పొరపాటు జరుగుతుందమ్మా. మొత్తం యావత్ భారతదేశం అంతా కూడా జ్యోతిష్యులు ఆయనది వృశ్చిక లగ్నము అని అనుకుంటున్నారు. ఎంచేతనంటే ఆయన పుట్టినటువంటి వివరాలు తెలియక అందరూ కూడా 11 గంటల ప్రాంతంలో పుట్టారని జ్యోతిష్యులు అందరూ అనుకుంటున్నటువంటి విషయం. దానికి కారణం ఏంటంటే వృశ్చిక లగ్నంలో కుజుడు చంద్రుడు ఉండడం చేత ఆ యొక్క నీచభంగం చంద్రుడికి కలిగింది కాబట్టి ఈయన ప్రధానమంత్రి అయ్యాడు, ఆ రోజుల్లో ముఖ్యమంత్రి అయ్యాడు, తర్వాత అయ్యాడని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. అంచేత ఇతను ఉండడు ఎక్కువ కాలం అనేటువంటిది జరుగుతుంది. కానీ అతను పుట్టిన తేదీ మాత్రం కరెక్ట్గానే ఉంది. ఎక్కడ తేడా వస్తుందంటే 10 గంటల 7 నిమిషాలకి అతను పుట్టాడు. అతని బ్రదర్ వల్ల నేను తెలుసుకున్నాను ఇది.
అదే నాకు నెక్స్ట్ క్వశ్చన్, మీకు ఎలా తెలుసు అని.
అయితే అదే ఎలా అంటే అతని బ్రదర్ వల్ల నేను తెలుసుకున్నాను ఇది. పుట్టినటువంటి టైము 10 గంటల 7 నిమిషాలు. ఆ లెక్కను కనుక తీసుకున్నట్టయితే అతనిది తులాలగ్నం అవుతుంది. తులాలగ్నానికి రెండవ ఇంట్లో కుజుడు, తర్వాత చంద్రుడు ఉండడం జరిగింది. మొన్నటిదాకా అతనికి జరిగింది ఏంటనంటే చంద్రమహార్దశ. చంద్రమహార్దశ నీచభంగ రాజయోగం కలిగి ఉంది కాబట్టి, అది రుచిక యోగం కలిగింది కాబట్టి ఖచ్చితంగా అతను ప్రధానమంత్రి అయ్యేటువంటి లెవెల్స్కి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఇప్పుడు జరుగుతున్నది ఏదిరా అంటే కుజ మహార్దశ. కుజుడు దేనికి కారకుడు? Violence lord. కుజుడు అంటే ఎవరండి? కార్తీక్ అంటే సుబ్రహ్మణ్య స్వామి. అంటే అతను ఎవరు? సైన్యాధిపతి. అయితే చంద్రమహార్దశలో అతను ఎలా ఉన్నాడు? ఒక కాన్ఫిడెంట్గా ఉన్నాడు, తర్వాత చాలా మెతకదనంతో ఉన్నాడు. కుజ మహార్దశలో మరి అతను ఎలా ఉంటాడు? చాలా పౌరుషంగా ఉంటాడు. అయితే మరి గెలవగానే ఆయన ఇప్పుడు ఎందుకు పౌరుషంగా లేడు? కారణం ఏంటంటే అర్ధాష్టమ శని నడుస్తుంది ఆయనకి.
ఎప్పుడు ప్రవేశించింది?
ఇది ప్రవేశించి చాలా కాలం, రేపు 29వ తేదీ మరి మార్చిలో 2025న అయిపోతుంది. అయితే ఆయన ఎప్పుడు కూడా జ్యోతిష్యులని కన్సల్ట్ చేసిన తర్వాతనే ప్రతి విషయము అతను ఈ ముహూర్తం కూడా మన శ్రీరామచంద్రుల వారి యొక్క అది ప్రతిష్ట జరిగినప్పుడు ఆ ముహూర్తం కూడా కాశీ పండితుడే నిర్ణయించాడు.
ప్రాణప్రతిష్ఠ జరిగినప్పుడు.
అలాగే ఈ యొక్క అతని వాళ్ళ యొక్క సలహా అనుసరించి ఇప్పుడు మాత్రం కాస్త మెతకగా ఉండాలి, ఆ తర్వాత విజృంభించాలి అతనికి సలహా ఇవ్వటం అనేది జరిగింది. ఎప్పుడైతే అర్ధాష్టమ శని వెళ్ళిపోతుందో, అంటే 29వ తేదీ మార్చి 2025న వెళ్ళిపోతుందో, అతను ఒక సైన్యాధిపతి, అతను పోయే సమస్యే లేదు. అయితే 2027 మే వరకు కూడా అతను ఉంటాడు.
ఓకే.
2027 మే అంటే అతను ఏమవుతుందని అంటే ఇప్పుడు కుజ మహార్దశలో శని మహార్దశ ప్రవేశించిన తర్వాత కొంచెం అతని హెల్త్ అనేటువంటిది కొంచెం సమస్యగా ఉంటుంది. అప్పుడు అతను దిగిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ రాజకీయ పరిస్థితుల వల్ల అతను దిగిపోయే పరిస్థితి రానే రాదు.
అంటే 2027లో కాస్త ఆరోగ్య కారణాల వల్ల, అంటే ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే కారణంగా కాస్త తప్పుకునే అవకాశం అయితే ఉందా?
అది ఉండే అవకాశాలు కనబడుతున్నాయి.
ఓకే.
అది
అయితే 2027 వరకు మాత్రం భయపడాల్సిన అవసరం లేదు.
మే వరకు.
ఓకే, సరే. నెక్స్ట్ ఎవరు అని అంటే చాలా మంది యోగి ఆదిత్యనాథ్ గారి వైపు చూస్తూ ఉన్నారు. మరి ఆయన మహర్దశ ఎలా ఉంది? ఆయన జాతకం ఎట్లా ఉంది?
యోగి గారి మహార్దశ ఎలా అంటే అసలు అతని జాతకం కనుక తీసుకున్నట్టయితే ఒక రిఫరెన్స్ ఉంది. శ్రీరామచంద్రుడి యొక్క జాతకంలో ఎంత పవర్ ఉందో అంత పవరు యోగి ఆదిత్యనాథ్ గారి జాతకంలో ఉంది. అయితే యోగి ఆదిత్యనాథ్ అంటే ఒక్కడు కాదు, 8 మిలియన్స్ నాగసాధువులు, 12 మిలియన్ల అఘోరాలు, ఆర్ఎస్ఎస్, అంత వెనకగా ఆయనకి బలం ఉంది. అంటే మన భారతదేశానికి సైన్యము ఏదైతే ఉందో అంతకంటే తెగించినటువంటి సైన్యం అతని వెనుక ఉంది ఈ రోజున. అంతకంటే బలవంతుడు మాత్రం ఇంకొకడు లేడు భారతదేశంలో రాజకీయాలకి అనువుగా. అతను రాజకీయాలకి చాలా బలవంతంగా వచ్చాడు. అసలు ఈ రాజకీయాల్లోకి రావాలని ఏ రోజు లేదు. ఆర్ఎస్ఎస్ వాళ్ళే అతన్ని బలవంతంగా రాజకీయాల్లోకి తీసుకొచ్చారు. ఎందుచేతనంటే ఈ భారతదేశాన్ని భారతదేశంగా దక్కించుకోవాలని. అయితే మరి నరేంద్ర మోడీ గారికి ఆ రాజయోగం అనేది ఉంది కాబట్టి అతను కేవలం ఉత్తరప్రదేశ్కి మాత్రం చీఫ్ మినిస్టర్గా ఉంటున్నాడు. ఇప్పుడు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా అతను ఎలా ప్రవర్తించాడనేది అందరికీ బాగా తెలుసు. ఇకపోతే ఇతని జాతకం ఏంట్రా అని అంటే మనం చూస్తే కనుక నేను పేపర్స్ తెచ్చుకున్నాను,
చాలా ఫెరోషియస్ గా కొన్ని డెసిషన్స్ కూడా తీసుకున్నారు ఆయన.
చాలా అద్భుతమైన డెసిషన్స్. ఇప్పుడు అతను తల దించే పరిస్థితులు ఇంకా లేవు అతనికి. ఇతనిది వచ్చేసి సింహలగ్నం, సింహమే. అయితే మరి సన్యాసి ఎందుకు అయ్యాడు అని అంటే ఇక్కడ కర్మస్థానంలో శనైశ్వరుడు ఉన్నాడు కాబట్టి అతను సన్యాసం అనేది స్వీకరించాడు. సప్తమంలో అంటే భార్య ఎందుకు లేదు అని అంటే 12వ స్థానాధిపతి భార్య స్థానంలో ఉన్నాడు, అంటే ఉండకుండా ఉండాడు.
గురువు పంచమంలో ఉండి సంతానం అనేది కలగాలి, కానీ అదే గురువు కేతువు యొక్క నక్షత్రంలో ఉండటం చేత సంతానహీనత్వము, భార్య ఉండకపోవడము, యోగిగా మారడము, సన్యసించడము ఇవన్నీ కూడా జరిగినాయి. ఇదంతా జాతకరీత్యా జరిగింది. మరి ఇతని రాజకీయంలోకి ఎందుకు ప్రవేశించాల్సి వచ్చింది? ఇతను రేపటి రోజున రాజు ఎందుకు కావాల్సి వస్తుందంటే కర్మస్థానంలో రాజయోగానికి కారణమైనటువంటి రవి ఉన్నాడు. మళ్ళీ ఇంకెవరున్నారు? శనైశ్వరుడు ఉన్నాడు. శనైశ్వరుడే మాస్కి కింగ్ కాబట్టి శనైశ్వరుడు ఉన్నాడు. మళ్ళీ ఇక్కడ ఎవరున్నారు? బుధుడు ఉన్నాడు. సూర్యుడు బుధుడు ఏం జరుగుతుంది? బుధ ఆదిత్య యోగం ఏర్పడుతుంది. అంటే బుద్ధి బలము, ఆ తర్వాత ఆ రాజరికము, ఆ యొక్క టీవీ అవన్నీ కూడా కలుగుతాయి. మనిషి చూస్తే ఇంతవాడే, కానీ రేపటి రోజున అతను లాల్ బహదూర్ శాస్త్రి కంటే మించి అతను ఈ భారతదేశాన్ని పరిపాలిస్తాడు అని మనం ఖచ్చితంగా అనుకోవచ్చు. అయితే ఏమో చెప్పలేము. ఎంచేతనంటే యాజ్ ఆన్ that day ఇంతకంటే మించి ఎవరైనా జాతకుడు కనుక వస్తే ఇతను కొంతవరకు వెనకబడచ్చు.
కొంచెం వెనక్కి తగ్గే అవకాశాలు.
యాజ్ ఆన్ టుడే ఈ రోజుకి ఈ క్షణానికి నేను చెప్పేటువంటి ఈ క్షణానికి యోగియే నాకు జాతకరీత్యా కనపడుతున్నాడు. అతనే ప్రధానమంత్రి.
నెక్స్ట్ ప్రధానమంత్రిగా మనం యోగి ఆదిత్యనాథ్ గారిని చూసే అవకాశాలు ఉన్నాయి.
ఈ రోజుకి నాకు ఉన్న వాళ్ళలో అతనే కనపడుతున్నాడు.
ముఖ్యంగా ఈ జాతకాలు అనేది రాజకీయాలలో ఎలా చూస్తారండి? వాటి ప్రభావం ఎలా ఉంటుంది? గొప్ప రాజకీయవేత్తగా రాణించాలనుకుంటే వాళ్ళ జాతకంలో ఎవరెవరు ఉండాలి, ఏ ఏ స్థానాలలో ఉండాలి?
ముఖ్యంగా రాజకీయానికి రెండు కారణాలు ఉంటాయండి. రెండు రకాల మనుషులు ఉంటారు. ఒక మనిషి ఏముంటాడంటే అత్యంత ధనవంతుడై పుడతాడు. పుట్టిన తర్వాత వాళ్ళు తాతలు తండ్రులు అంతా రాజకీయంలోనే ఉంటారు. వాళ్ళు పరంపరలుగా అంటే హెరిడిటీ ప్రకారంగా మళ్ళీ వాళ్ళు రాజకీయంలోకి వెళ్ళటం అనేది జరుగుతుంది. ఆ కొడుకు అంటే ఆ పుత్రుడు ఎవరైతే ఉంటాడో అతను ఏ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి ఉంటాడు, లేకపోతే ఏ డాక్టర్ అయ్యో ఉంటాడు. అయినప్పటికీ కూడా అతను మళ్ళీ రాజకీయంలోకే ప్రవేశిస్తాడు. అంటే హెరిడిటరీ ప్రకారంగా సూర్యుడు అనేటువంటి గ్రహం ఏదైతే ఉందో అలాగా వాళ్ళకి ఒక అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళ యొక్క హోరోస్కోప్స్లో ఉన్నారని మనకు అర్థమవుతుంది. రెండోది ఏంటంటే పంచమహాపురుష యోగాలు అని ఉన్నాయి. ఈ పంచమహాపురుష యోగాల్లో అత్యంత శక్తివంతులు ఎవరుంటే శని, గురువు, తర్వాత రవి, వీళ్ళందరూ కూడా ఉన్నారు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ముఖ్యంగా పంచమహాపురుష యోగాల్లో కనుక ఏదైనా ఒక యోగం ఉన్నట్టయితే, ఇప్పుడు రుచిక యోగం ఏదైతే ఈయనకి మన నరేంద్ర మోడీ గారికి ఉందో అది కుజుడి వల్ల ఏర్పడింది. అలాగా శని వల్ల కూడా శశయోగం అనేది ఏర్పడుతుంది. ఇలా ఒక యోగం ఉంటే అప్పుడు ఏమవుతాడు? రాణిస్తాడు. అంటే ఎంత పెద్ద, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కేసీఆర్ గారు అబ్బాయి ఉన్నాడు, అతను ఎంత చీఫ్ మినిస్టర్గా యాక్టింగ్ చేసినా కాలేకపోయాడు. మళ్ళీ ఈ రోజున బాగా పడిపోయేటువంటి పరిస్థితులు వచ్చినాయి. కారణం ఏంటి అని అంటే జాతకము. అక్కడ తండ్రి సీఎంగా ఉండి కూడా, సీఎంగా యాక్చువల్గా పరిపాలించిన వాడు కేటీఆర్ అయ్యి ఉండి కూడా అతను చివరికి వచ్చేటప్పటికి అతని మాట చెల్లనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. సో హెరిడిటీ ప్రకారంగా వచ్చినటువంటి ఆ విధానం ఒకటి. అక్కడ ఏంటంటే బలవంతంగా గ్రహాలు అతనికి అనుకూలించటం కొన్ని కారణాల వల్ల కొంతకాలం. అదే కొంతమంది గుడిసెలో పుట్టి అంటే ఛాయ్ అమ్ముకున్నటువంటి మోడీ గారు మరి ప్రధానమంత్రి వరకు అయ్యాడు అని అంటే గ్రహాలు మాత్రమే. మరి నిన్నటిదాకా ఒక సైంటిస్ట్గా పనిచేసినటువంటి అబ్దుల్ కలాం గారు రిటైర్ అయిపోయి చిన్నపిల్లలకి పాఠాలు చెప్పుకుని శేష జీవితం గడపాలనుకుంటే ప్రెసిడెంట్ అయ్యాడు. సో ఇది గ్రహాల వల్లే జరుగుతుంది. ఇంకా తన లేకపోతే అప్పటికి అబ్దుల్ కలాంని ప్రెసిడెంట్ చేయాలని ఎవరైనా ఊహించగలరా? ప్రజల్లో ప్రపంచం ఊహించగలదా? మరి ఓవర్ నైట్ ఆయన ప్రెసిడెంట్ ఆయన గ్రహాలు కారణం అవుతాయి కదా. మరి ఏ గ్రహాలు? రవి ప్రధాన కారకుడు, ఎందుకంటే రాజరికానికి కారకుడు రవి. రవి అంటే కింగు. ఆ తర్వాత మంత్రి అనేటివాడు ఉండాలి కదా. మంత్రి అంటే ఎవరు? బుధుడు. బుద్ధికి కారకుడు, బుద్ధి బలం అనేది ఉంది. మినిస్టర్ ఎవరు? బుధుడు. రాజు ఎవరు? రవి. ఒక వాళ్ళ లోపల ఒక రకమైనటువంటి కుతంత్ర బుద్ధి కూడా ఉండాలి. రాజకీయం అని అంటే ఎదుటివాడిని ఏదో రకంగా చిత్తు చేయడం. అదెవరు? రాహువు. ఆ రాహు వల్లే అవుతుంది. రాహు అంటే ఏంటి? ఇంచుమించు రౌడీ. ఆ రౌడీయిజం కూడా అతనిలో ఉండాల్సిందే. తర్వాత రెండోది, వాళ్ళకి తెలివితేటలు బాగా ఉండాలి. వాళ్ళకి గురువు కూడా అంటే గజకేసరి యోగం అంటాం. అక్కడ కూడా వాళ్ళకి గురువు యొక్క దీవెనలు ఉంటుంది, గురువు యొక్క ఆ యొక్క సపోర్ట్ ఉంటుంది అనమాట. ఇట్లాగా వాళ్ళకి అనేక రకాలుగా చంద్రుడు, గురువు, రవి, బుధుడు, రాహువు వీళ్ళందరూ ఒక పద్ధతి ప్రకారంగా అతన్ని సపోర్ట్ చేస్తే ఆ దశ రాగానే అతను ఒక్కసారిగా ఎలివేట్ అయ్యేటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. అది జరిగేది.